నేను ఈరోజు మరదల పిల్లతో డేట్కి వచ్చిన. మోస్ట్ మోస్ట్ ఎఫెక్ట్ నేనే అవుతా ఫస్ట్.
அந்த அருவிப்போல் அன்ப தருவாளே, சின்ன அறிவிப்பும் இன்றி சுடுவாளே.
ఎవరు ఏ బ్రో, ఎవరు బ్రో, నువ్వు కాల్ చేయకు ఇంకోసారి కాల్ చేస్తే నేను కొడతా చూడు. ఒక ఫుల్ బాటిల్ కొట్టినంత కిక్ ఉంది ఈరోజు నీతో మాట్లాడితే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నా మరదల పిల్లను, నా మరదల పిల్ల విన్నావా? ఇగో డాడ్ ఫ్యాన్ నీకు.
చూస్తారా? మీరు చూడరా? నేను బీబీసీ డిస్కవరీ చూస్తాను. ఆయన ఇది ఒకటి టేస్ట్. టేస్ట్ అంటే ఆయన మీలాగే బీబీసీలో చూస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, మీరు మరదల పిల్ల కదా?
ఏంటి బ్రో?
మీరు మరదల పిల్ల కదా?
అయితే ఇప్పుడు ఏంటి?
ఏం లేదు మేడం, మీరేంటి ఇక్కడ? నేను మీకు పెద్ద ఫ్యాన్ మేడం.
అబ్బా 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 ఆహా అట్నా.
నిజంగా యూట్యూబ్లో ప్రతి వీడియో చూస్తాం ఇది. ఇలా పండుకునేటప్పుడు, లేచేటప్పుడు, మధ్యలో.
అమ్మో,
అరే నిజంగా మేడం ప్రామిస్, నేను షాక్ అయితేనా. మీరేంది పార్క్లో ఉన్నారు?
నార్మల్గా వర్క్ ఉంది బ్రో, వర్క్ ఉంది బ్రో.
ఏంది వర్కా? మీకా? మీకు వర్కా? మీకు వర్కా?
ఓ నీ అబ్బా ఆపరదే.
ఏ నేను మనిషిని కాను అంటే షూట్ చేసుకుంటాం కదా బ్రో.
అంటే మీరు వర్క్ చేస్తారా మీరు? ఓ చూడా, మళ్ళీ ఇక్కడ కెమెరాలు ఏం కనిపించట్లేదు.
నార్మల్గా ఒక ప్రొడ్యూసర్ని కలవడానికి వచ్చాను ఇక్కడ.
సరే ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడవచ్చా?
ఓకే, నో ప్రాబ్లం, మాట్లాడండి బ్రో.
నిజంగా ప్రామిస్. నేను నా ఈరోజు నా జన్మ ధన్యం అయిపోయింది మిమ్మల్ని చూడగానే. నిజంగా మరదల పిల్ల నా ముంగటైంది, నేను మరదల పిల్లతో మాట్లాడుతునేంది. అమ్మా దేవుడా, చాలరా ఈ జన్మ, నేను చచ్చిపోయినా పర్లేదు. నిజంగా నిజంగా మేడం,
ఏంటి మేడం
నిజంగా
చెప్పండి ఏంటి?
ఏం చెప్పాలి, నాకు మాటలు వస్తలేవు మిమ్మల్ని చూడంగానే.
ఫైవ్ మినిట్స్ మాట్లాడుతానన్నారు కదా, ఏంటి చెప్పండి.
అదే మాటలు వస్తలేవు, ఏదైనా కొత్తగా సృష్టించాలి మీకోసం మాట్లాడాలంటే.
పెద్ద పెద్ద డైలాగ్సే.
నిజంగా పెద్ద డైలాగ్సే మరి, చిన్న డైలాగ్ కాదు. నేను మీ పక్కన కూర్చున్నా, అసలు నిజంగా అది కలానా రియలా? ఒకసారి గిల్లరా?
పిచ్చండి ఇది.
ప్లీజ్ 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 ఒక్కసారి గిల్లరా, ఒక్కసారి గిల్లరా ప్లీజ్.
అంత ఓవర్ వద్దు ప్లీజ్, ఓవర్ యాక్షన్.
నేను పెద్ద ఫ్యాన్, ఫ్యాన్ కోసం ఆ మాత్రం చేయలేదా మీరు? సరే ఒక్కసారి గిల్లరా ప్లీజ్ నా కోసం. ఇగో డాడ్ ఫ్యాన్, ఇగో చూడు పచ్చబొట్టు కూడా కొట్టించుకున్నా మరదల పిల్లని, నేను చూపించా. ఒక్కసారి గిల్లవా ప్లీజ్, ఒక్కసారి గిల్లు.
దేనికి బ్రో?
ఇది కళనా నిజమా అని తెలుసు నాకు.
ఇది నిజమే.
లేదు నా నమ్మకం లేదు. ఒకసారి గిల్లవా? ఆ
గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు.
టచ్ చేసింది అయ్యా మరదల పిల్ల, టచ్ చేసింది నాకు.
Touch me, touch me, touch me. Zara, Zara, kiss me, kiss me, kiss me. Zara, Zara, hold me, hold me, hold me.
ఏంటి బ్రో ఇక్కడికి వచ్చి ముందు వెళ్ళండి, నాకు వేరే
నిజంగా నువ్వేనా ఇక్కడ? ఒక ఐదు నిమిషాలు మాట్లాడాను.
నేనే తాగారా ఏమన్నా?
లేదు తాగలేదు నిజంగా, నేను నీకు పెద్ద ఫ్యాను విన్నావా? నీ వీడియోలు ప్రతి వీడియో చూస్తా నేను. నిజంగా నువ్వేనా లేకుంటే ఆమె డూపా? కాదు, నీ వీడియోలన్నీ ట్రెండింగ్ లో ఉంటాయి, అలాంటి దాన్ని నువ్వు ఇక్కడ ఉన్నావంటే నేను నమ్మలేకపోతున్నా. నాకు అదే భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఆ నిజంగా ప్రామిస్, గాడ్ ప్రామిస్.
ఏంటి బ్రో?
బ్రదర్.
గుమ్మడివే గుమ్మడివే ఆయుష్ నూరేళ్లు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత దాకా.
ఆ నిజంగా నువ్వు మరదల పిల్లనేనా? ఆ నేనా మరదల పిల్లతో మాట్లాడుతున్నా, ఒక కామన్ మనిషి.
కాదు,
నిజంగా నీకు పెద్ద ఫ్యాన్.
నేను
సరే ఒక నాకు ఒక సెల్ఫీ ఇస్తావా?
ఇస్తాను.
డబ్బులు అడగవు కదా సెల్ఫీకి?
అమ్మో మీ దగ్గర నాకెందుకు ఒక సెల్ఫీకి మనీ ఏంటి? ఏం మాట్లాడుతున్నారు?
Hey guys,
hi అండి, హాయ్ అండి, హాయ్ అండి. బాల్ మాట్లాడుతున్నా.
this is Kirrakpasha, sorry Pasha, మరదల పిల్లతో సెల్ఫీ తీసుకుంటున్నా. కాదు కాదు, ఓన్లీ పాషా. మరదల పిల్లతో చిన్న సెల్ఫీ తీసుకుంటున్నా. విన్నారా? నేను నా స్టేటస్ లో అన్ని వీడియోలు పెడుతుంటా కదా, ఈ అమ్మాయి ఈరోజు దొరికింది. ఒక సెల్ఫీ అండి. ఏంది అంతా నీ మీ లవర్ అని పెట్టాను, ఫ్యాన్ అని పెడతా, ఏంది లవర్గా ఊహించుకుంటారా నన్ను?
నభో నభో నవరి గజులు, నభో నభో నవరి గజులు, ఎత్తు గొలుసులు, ముక్కు పుడకలు, నడుము సన్న నాగరాలు.
బ్రో ఏం మాట్లాడుతున్నారు మీరు?
మరి ఎందుకంత షాక్ అయినావు నువ్వు చెప్పు?
అంటే రోజు నేను వీడియోస్ అంటే నేను ఏమనుకున్నా అంటే నాతో వీడియోస్ పెడుతున్నారు అనుకున్నా, తర్వాత అర్థమైంది నా వీడియో స్టేటస్ పెడుతున్నారా.
ఇప్పుడు చూడు, ఇది స్టేటస్ లో పెడితే అందరు షాక్ అవుతారు. వాట్సాప్ నీ ముంగట నీకు వాట్సాప్ స్టేటస్ లో పెట్టి, హే గాయస్ నేను ఈరోజు మరదల పిల్లతో డేట్కి వచ్చిన.
ఏ మీకేమైనా పిచ్చా?
అవును పిచ్చి.
నవ్వుతున్నానని ఓవర్ యాక్షన్ ఏంటి?
ఏమైంది?
మరి ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు?
తెలుగు మాట్లాడుతున్నా అర్థమైతే లేదా?
ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళండి. ఆ ఫోన్ ఇవ్వండి ఫస్ట్, ఫోటో డిలీట్ చేయండి.
నేను వెళ్ళను, నీకు ఫ్యాన్ నేను. ఎందుకు? అరే నా ఇష్టం. అంటే నీ వీడియోలు చూడొచ్చు, నీ వీడియోలు స్టేటస్లో పెట్టొచ్చు.
ఏంటి ఏంటి అసలు?
మేము జస్ట్ ఒక పిక్స్
అరే డే కాదు, ఏమన్నారు ఇందాక? మరదల పిల్లతో డేట్ వచ్చాను, ఏంటి వీడియోస్ అసలు?
చూసారా ఫ్రెండ్స్, ఈ ఐమేలే ఒప్పుకుంది. ఇగో మరదల పిల్లతో డేట్స్ వచ్చారు ఏందని. నువ్వు డేట్కి వచ్చా?
ఏం ఏం మాట్లాడుతున్నారు బ్రదర్ మీరు? ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళండి.
యాడికి వెళ్ళాలి? నీతో మాట్లాడింది నేను వెళ్ళను. ఏమైంది మరదల పిల్ల? నా మరదల పిల్ల నువ్వు.
ఇగో మంచిగా మాట్లాడుతున్నాను, కత్తలు పడకండి ఇక్కడికి వచ్చి.
చెప్పు. సో మళ్ళీ నేను చెడ్డ మాట్లాడుతున్నానా? చెప్పు ఏంటి, నువ్వే చెప్పు ఏంటి.
అది ఇంకేంటి ఫోటో ఇవ్వమన్నారు? హలో అన్న చెప్పు. ఓకే సరే, no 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 problem అన్న, పర్వాలేదు. లేదు లేదు, అర్థం చేసుకోగలను లే.
ఇక అమ్మాయి ఫోన్లో మాట్లాడుతుంది, నేను సెల్ఫీ తీసుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి.
చూసారా sir double action?
Over action చేస్తా, over action, over action.
అవును, షూట్ రేపు నాకు వేరే షూట్ ఉంది, ఈరోజు నైట్ నేను వెళ్తాను.
వెళ్ళిపోతారా నన్ను వదిలేసి?
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఏం మాట్లాడుతున్నారు బ్రదర్ మీరు?
తెలుగు మాట్లాడుతున్నా.
నా
ఒకసారి ఫోన్ పెట్టేయచ్చు కదా ప్లీజ్. నా అదృష్టం మిమ్మల్ని కలవడం.
నాకు అది నేను గుర్తు రావట్లేదన్నా, కానీ ట్రైన్కి వెళ్ళాలి.
ఒక్కసారి ఫోన్ పెడతారా ప్లీజ్?
అవును, ఆహా లే, అలా అని లేదు, అన్న వాళ్ళకి తెలుసు.
హలో మరదల పిల్ల,
నేను మాట్లాడిన తర్వాత చెప్తా. ఈరోజు నైట్ వెళ్ళి రేపు ఈవినింగ్ వరకు వచ్చేస్తాను.
హలో. పిల్క బాగుంది, పిల్క బాగుంది,
రేపు రేపు ఈవినింగ్ వరకు వచ్చేస్తానన్న. ఓకే ఓకే.
పిల్క బాగుంది.
మీకేమైనా పిచ్చా?
ఎక్కడ
మాట్లాడుతుంటే మధ్యలో ఆగుతున్నారు ఏం అసలు?
మీకు ఫ్యాన్ అండి. ఒక ఫ్యాన్గా ఏం ఏమైనా చేయొచ్చు, హక్కులు మాకు ఉంటాయి.
ఎవరు ఎవరు చెప్పారు ఫ్యాన్ అయితే ఏమైనా చేసా?
నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా.
ఎవరు ఏ ఎక్కడుంది? ఏ రాజంగంలో రాసింది ఫ్యాన్ అయితే ఎలా?
యూట్యూబ్లో ఉంది,
ఏ రాజంగంలో రాసింది ఫ్యాన్ అయితే ఎలా?
యూట్యూబ్లో ఉంది.
బర్గర్ గానా?
వర్గల్గా ఏం చేసినా?
ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళండి, సీరియస్ ఫస్ట్ వెళ్ళండి ఇక్కడ నుంచి.
అరే మీకు ఫ్యాన్, ఒక ఫ్యాన్గా మీరు నన్ను ఏదంటే అది ఇవ్వాలి, నేను అడిగింది ఇవ్వాలి మీరు.
ఏ ఎందుకు ఇస్తా ఎందుకు ఇస్తా? సెల్ఫీ ఇవ్వమన్నారు, ఇచ్చాను.
ఇచ్చా మళ్ళీ పెట్టేసా కదా మరదల పిల్ల డేట్కి వచ్చినాని.
మరి పెట్టేశారు కదా, ఇంకా వెళ్ళండి ఇక్కడ నుంచి, ఫస్ట్ వెళ్ళండి.
యాడికి వెళ్ళాలి చెప్పు, నువ్వు చెప్తే వెళ్ళిపోతా. నీ గుండెలోకి వెళ్ళమంటావా?
గుండెల్లోనా గుండెల్లోనా నిన్ను దాచేసి గూడే కట్టి గుబ్బాలెక్క చూసుకుంటానే.
నీ గుండెలో పుమ్మండే పోతా. సరే కూర్చో. ఏ పిల్ల, మరదల పిల్ల కూర్చో. క్యావా కైకోసా దేగిరి తెలుగు.
అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
తెలుగులోనే మాట్లాడుతున్నాను.
మళ్ళా నీకు హిందీ
దాని వెళ్ళండి ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళండి,
నేను వెళ్ళను.
చావండి ఇక్కడ.
నీ పేరు రాసుకొని చేసుకోవాలా?
నా పేరు రాసిస్తా, నా పేరు రియల్ పేరు మరదలు పిల్ల కాదు, అది రాసిస్తా.
రియల్ పేరు ఏం చెప్పు. అది నాకు అవసరం లేదు. నువ్వు మరదల పిల్ల, నా మరదల పిల్ల, నువ్వు నా మరదల పిల్ల విన్నావా? ఇగో డాడ్ ఫ్యాన్ నీకు. ఇలా ఒక యూట్యూబ్లో ఎన్ని వీడియోలు చూస్తుందని స్టేటస్లో పెడుతుంటే, అలాంటి ఈ రోజు నీ పక్కన కూర్చొని మాట్లాడితే నీ లైఫ్ ఏమంటారు, లైఫ్ ధన్యమైపోయింది నీకు.
నాకెందుకైంది బ్రో? మీరు నా నేను అడిగాను మిమ్మల్ని ఇక్కడికి వచ్చి కూర్చోమని, ఇక్కడ నుంచి లేవండి ఫస్ట్.
అంటే ఫ్యాన్స్కి ఎవరు అడగరమ్మా, ఫ్యాన్ వచ్చేస్తారు, ఎక్కడ పడితే అక్కడ దూరిపోతారు గుండెలలో. అలాగే నీ గుండెలో దూరిపోయా ఈరోజు నేను.
గుండెల్లో నా గుండెల్లో నా సంతకం చేసి పైనోడితో పర్మిషన్ తెచ్చుకున్నానే.
తినే తాగొచ్చారా?
నేను తాగాను, వాటర్ తాగుతా ఓన్లీ, కోటర్ తాగను. నువ్వు తాగుతావా చెప్పు?
వెళ్ళండి బ్రో, కోపం తెప్పించకండి.
యాడికి బ్రో? అరే ఒక ఫ్యాన్ ఏది అడుగుతారు?
ఏం ఫ్యాన్ నువ్వు అసలు? ఏం ఫ్యాన్ చెప్పు, నువ్వు ఏం ఆగుతున్నావు ఇక్కడ?
సీలింగ్ ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ ఏం బాగాలి చెప్పు? ఏ ఈ నవ్వు చీ సూపర్ నవ్వు, ఇదే నవ్వు
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
ప్రతి వీడియోలో ఉంటుంది. నీ వీడియోలో ఆ నవ్వు చూసి నేను ఫ్యాన్ అయ్యా నిజంగా. నీ నవ్వులే వెన్నెలని మల్లెలని అరివిల్లులని.
నవ్వడం ఆపేస్తా ఇప్పుడు నుంచి.
బాబా ఇంకోసారి నవ్వా ప్లీజ్, నా కోసం, ఒక ఫ్యాన్ కోసం నవ్వవా?
ఓకే బ్రో, ఏ
స్మైల్, నవ్వండి, నవ్వించండి, నవ్వుతో బతకండి. స్మైల్, నవ్వండి, నవ్వించండి, నవ్వుతో బతకండి. నవ్వు is life తెలుసా నీకు?
వెళ్ళండి బ్రో ప్లీజ్, లేదంటే నేను వెళ్తాను ఇక్కడ ఉండి.
యాడికి వెళ్ళాలి నువ్వు చెప్పు, వెళ్ళిపోతా. ఏ నువ్వు వెళ్తే నేను చచ్చిపోతా.
చావండి.
వద్దు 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 వద్దు, ఈయనే ఉంటాను, ఈయనే ఉండాలి, నువ్వు ఉండాలి, నేను నీతో మాట్లాడాలి. మళ్ళీ ఇప్పుడు కలుస్తావో కలవో తెలీదు. బై లక్ ఇట్లా పోతుంటే నువ్వు ఇలా కనిపించినావు. ఆ నుంచి నేను చూసుకుంటా వచ్చినా, నేను నువ్వేనా కాదా, నువ్వేనా కాదా అని. నువ్వే అది. ఒక ఫుల్ బాటిల్ కొట్టినంత కిక్ ఉంది ఈరోజు నీతో మాట్లాడితే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఇందాక తాగనన్నారు,
అంటే వంద చెప్తాం తాగమని, అన్నీ ఎట్లా పట్టించుకుంటావు చెప్పును.
నువ్వు తాగు చావు, నాకెందుకు
సరే కానీ సరే కానీ ఒక సెల్ఫీ అవా?
ఇస్తాను బ్రో, ఇవ్వండి, నేను ఇస్తాను, ఇవ్వండి. సెల్ఫీనా ఇవ్వండి, ఇస్తాను,
ఇది మరదల పిల్ల అంటే ఎన్నిసార్లు సెల్ఫీ అడిగినా ఇస్తుండే.
ఇవ్వండి, ఇవ్వండి.
చాలా
స్టేటస్లో పెట్టుకోవచ్చా?
స్టేటస్ కాకపోతే మీ ఇన్స్టాలో పెట్టుకోండి.
ఒక్క నిమిషం. హాయ్ గాయస్, మరదల పిల్లతో డేట్కి వచ్చిన, మళ్ళీ పెట్టేసిన.
హలో హలో, నేను షూట్లో ఉన్నా కృష్ణనగర్లో.
అన్ని అబద్ధాలు చెప్తుంది. షూట్లో ఉన్నాడు ఆయన, నిలబడి ఇక్కడ కూర్చొని.
షూట్ కంప్లీట్ करतानी रूमेन दर्जा रे आपण अत्र मग आडी आउन कृष्णानगर शूट करले दर्जा अत्र जा
அந்த அருவி போல் அன்ப தருவாளே, சின்ன அறிவிப்பும் இன்றி சுடுவாளே.
काय काय काय
फोन करे वहां से।
करूच सर,
हाँ
करूच करूच. अब మాత్రం తనకి काही भार आहे
बिजी रहते बस, क्या काम है वहाँ? तो भी फोन कर रहा था, वो बिजी रहता, मैं कहीं फोन कर मैं
तर मग कसे करू रा
ना साई नगर तो फोन करे।
ఎవరు మీ లవరా?
ये फंस गया सी एम।
బ్రో? ఆగండి బ్రో, మీరెవరు?
మీ లవరా? ఇక్కడ ఒక లవర్ ఉన్నాడని చెప్పు, ఇక్కడ ఒక లవర్ ఉన్నాడని చెప్పు పక్కన, డైరెక్ట్ ఫ్యాన్. ఎవరు? ఏ బ్రో, ఎవరు బ్రో? నువ్వు కాల్ చేయకు ఇంకోసారి, కాల్ చేస్తే నేను కొడతా చూడు.
ఏ
మా మరదల పిల్లకు ఫోన్ చేసి సతాయిస్తున్నావు నువ్వు.
హలో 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 హలో, ఆగండి ఆగండి ఆగండి,
ఆ? ఏ ఎవర్రా నువ్వు? ఏ ఎవర్రా నువ్వు? మా మరదల పిల్లకు ఫోన్ చేసి సతాయిస్తున్నావు. హలో,
ए पापी,
ఆగు ఆగు.
ఎవడు?
ఏ లేదు అన్న
ఎవరు?
हेलो
హలో
వద్దు వద్దు, తర్వాత వేరే వాళ్ళ మీద
हेलो,
హలో,
చేసుకోండి. హలో హలో,
कौन है जी?
నువ్వెవరు?
వద్దు బ్రో ప్లీజ్, మీ వీడియో కోసం వద్దు బ్రో ప్లీజ్, మీ వీడియో కోసం వద్దు
फोन दियो मेरे साले को, फोन दियो मेरे साले को,
ఎవరు సాలి? ఏ ఏం సాలి? ఎవరు సాలి? ఎవరు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు?
मेरे साले को फोन दियो जी।
బ్రో.
ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగుండదు చూడు, ఫస్ట్ చెప్తున్నా. It's my fan, నేను ఆమె Fan.
అన్నా video.
ఆమెకి ఏమైనా జరిగిందనుకో మోస్ట్ మోస్ట్ ఎఫెక్ట్ నేనే అవుతా ఫస్ట్. అర్థమైందా నీకు? ఇంకోసారి ఫోన్ చేయకు నువ్వు. ఫోన్ చేస్తే నీ బొక్కలు చిర చిర చేస్తా.
Hello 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 hello
Hello hello hello hello hello hello hello.
माल देगा Phone ही ब्रो।
ఏ బ్రో, ఎవరు బ్రో నువ్వు?
hello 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 sir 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 sir
పెట్టేయ్ ఫోన్ పెట్టేయ్. ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏ ఆవిడికి, ఏ ఆవిడికి
sir
ఇయ్యలేను, ఏం చేసుకున్నావు చేసుకోపో. మీకోసం అన్నీ చేస్తా నేను.
సార్ మీరేంటి సార్ అన్నయ్య సార్
తెలుసు నాకు, సురేష్ కదా.
తెలుసా?
తెలుసు వాడు.
ఆ ముఖ్యత ముందు చెప్పొచ్చు కదా సార్. నేను టూ త్రీ టైమ్ వీడియో అని చెప్పాను, నాకేం తెలుసు సార్ మీకు?
హలో హలో, ఎవరు నువ్వు?
హలో
ఎన్నిసార్లు తిడుతుండే ఫోన్ ఫోన్ చేస్తున్నావు, ఫోన్ పెట్టు.
ఆవిడికి
ఇయ్యండి అబ్బా, ఏం చేస్తావు?
ఏడుంటావు చెప్పురా, వస్తా నేను. నీ ఫోన్లో దూరి కొడతా నీ అబ్బా, ఏమనుకున్నావు?
సార్
ए भैया देख के बात कर,
ఆ
देख के बात कर, अब्बा की बा क्या बात कर रहे हो, देख के बात कर, अब्बा की बा क्या बात कर रहे हो।
అరే నువ్వు అరే నువ్వు అక్కడ ఉన్నావు, నాకెట్లా కనిపిస్తావు? దెక్కే బాత్ కర్ అంటే ముంగటరా దెక్కే బాత్ కడతా, నువ్వు ఆడ ఉండి దెక్కే బాత్ కర్ అంటావు ఏంది?
हाँ कोई भी रहने तो ऐसा ही बात करते।
అవు భాయ్, నేను ఇట్లనే మాట్లాడతా, ఏం చేస్తావు? ఆమె ఫ్యాన్, నేను డాష్ ఫ్యాను.
पाशा भाई पा, पाशा भाई बोले नहीं, पाशा भाई बोले तो सॉफ्ट का,
ఆ ఏమైంది, ఏం మాట్లాడుతున్నావు?
पाशा भाई बोले तो सॉफ्ट करना,
ఆ కైసా బదల్తా, ఆ నికల్తా देखता आके, हाँ देखता, क्या देखता बोल, क्या देखता बोल, तू बोल क्या देखता बोल।
चेहरा देख के पसंद करता।
ఆ मैं भी करता. ఆ ఇంకోసారి ఫోన్ చేయకు, ఫోన్ చేసినావు అనుకో ఫోన్ లో దూరి మరీ కొడతా.
మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తా, మళ్ళా ఫోన్ చేస్తా ఉండు, మళ్ళా ఫోన్ చేస్తుండు ఆఫీస్ ఫోన్.
చెయ్యకు నువ్వు, అస్సలు చెయ్యకు.
ఒక్క నిమిషం ఉండు.
ఈ లైవ్ ఈ జన్మలో ఫోన్ పెట్టేసిండు. నేనున్నా, నీకు ఏదైనా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటా. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నీ ఫ్యాన్గా నా బాధ్యత అది.
ఇప్పటికే చాలా అంటే చాలా నిమిషం చేశారు. ఫస్ట్ కొంచెం వెళ్ళండి, వెళ్ళండి ఫస్ట్,
వెళ్ళనా? షూరా? సరే, నీకేమన్నా ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయి, సరేనా? వెళ్తా, బాయ్.
వెళ్ళండి, వెళ్ళండి ఫస్ట్,
వెళ్ళనా? షూరా? సరే, నీకేమన్నా ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయి, సరేనా? వెళ్తా, బాయ్, thank you.
వెళ్ళండి.